హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో వన్ టౌన్ మార్కెట్కి చాలా దగ్గరగా forty feet road ఈస్ట్ ఫేసింగ్లో ఒక మంచి ప్రాపర్టీ ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మేము కొత్తగా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి. రజా రాజధాని ప్రాపర్టీ అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మీకు వస్తుంది. అదే యూట్యూబ్ లింక్ని నేను కింద డిస్క్రిప్షన్లో అదేవిధంగా కమెంట్ సెక్షన్లో కూడా ఇస్తాను. ఆ యూట్యూబ్ ఛానల్ దేని గురించి అంటే ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న ఈ యూట్యూబ్ ఛానల్లో వెయ్యికి పైగా వీడియోలు ఉన్నాయి కాబట్టి అందులో ఏ ప్రాపర్టీస్ ఉన్నాయో మాకు వెతకడం ఇబ్బంది అవుతుంది అంటున్నారని కొత్తగా ఆ ఛానల్ కూడా స్టార్ట్ చేసాము. సో అందులో కూడా మీరు ప్రాపర్టీస్ అయితే చూడవచ్చు. ఇందులో అందులో కూడా రెండిట్లో కూడా ప్రాపర్టీస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాము.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఇంటి ముందు రోడ్డు నలభై అడుగుల సిమెంట్ రోడ్డు, సిటీ కార్పొరేషన్లో ఉంది కాబట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌసు మీకు కొలతల పరంగా చూసుకుంటే ఇరవై ఏడు ముప్పై ఎనిమిది కొలతల్లో ఉండే నూట పద్నాలుగు గజాల హౌస్ అండి. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే ఉంది. సో ఇక్కడ ఇది ఎంట్రన్స్ హాలు. ఇది రెండు పోర్షన్ లాగా డివైడ్ చేశారండి. సో ఇది మనకి ఫస్ట్ హాలు, తూర్పు ఫేసింగ్లో ఉండే ఇల్లు ఇది. సో దీనికి థర్మోకోల్ సీలింగ్ చేస్తుంది, సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. ఓల్డ్ బిల్డింగ్ ఏనండి, ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అయిపోయింది కట్టి. నెక్స్ట్ ఇది బెడ్రూము. కింద ఫ్లోరింగ్ అంతా ఓల్డ్ టైప్లో టైల్స్ ఫ్లోరింగ్ ఉంది, సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, సీలింగ్ అనేది థర్మోకోల్ సీలింగ్ చేశారు. ఈ బ్యాక్ సైడ్ ఇది వంటగది. సుమారుగా ఇరవై వేల రూపాయల వరకు రెంట్ అయితే వస్తుందండి. హౌస్ పరంగా స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. సో చిన్న చిన్న మైనర్ వర్క్లోనే అవి చేయించుకొని రెంట్కి ఇచ్చుకోవచ్చండి. సో ఇక్కడ ఇది కమర్షియల్గా కూడా యూజ్ అవుతుందండి, ఎందుకంటే వన్ టౌన్ మార్కెట్కి దగ్గరగా ఉండే చిట్టినగర్ ఏరియాలో సేల్కి వచ్చిన హౌస్ అండి ఇది. సో ఈ ఏరియాలో మీకు ఇక్కడ కమర్షియల్ గోడంగా యూజ్ చేసుకోవడం కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి. వంద అడుగుల రోడ్డు నుంచి కేవలం వంద మీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకాలిటీలో సేల్కి వచ్చిన హౌస్ అండి ఇది. ఇదే విధంగా మనకి ఇంకొక పోర్షన్ కూడా ఉంది. ఇది ఉత్తరం సొందండి. దీనికి ఐరన్ మెస్ గేట్ ఇచ్చారు. సో ఇదే విధంగా ఈ పక్కన ఇంకొక పోర్షన్ ఉంది, ఒక హాలు, ఒక బెడ్రూమ్, ఒక కిచెన్ లాగా. దీనికి బ్యాక్ సైడ్ ఏ పోర్షన్గా ఆ పోర్షన్కి సపరేట్గా బాత్రూమ్లు, వాష్ ఏరియా ఇచ్చారు. ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండి. సో దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. దీనికి sixty five to seventy percent వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. ఇక్కడ పైకి పిల్లర్స్ కూడా ఉన్నాయండి. సో బిల్డింగ్ స్ట్రెంత్ అంతా కూడా బాగుంది కాబట్టి మీరు కావాలనుకుంటే సో ఇంజనీర్ తోటి అన్నీ కూడా చెక్ చేయించుకొని మీరు కావాలంటే పైన ఇంకో ఫ్లోర్ కట్టుకోవచ్చండి.
ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో ఒక కోటి పది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఒక కోటి పది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. మొత్తం నూట పద్నాలుగు గజాలు ఉంటుంది. ఇక్కడ గజం స్థలం లక్ష రూపాయల పైన ఉందండి మార్కెట్ వాల్యూ అనేది. సో ఎవరైతే ఈ ఏరియాలో ప్రాపర్టీ కావాలి, మాకు వన్ టౌన్ దగ్గరగా చిట్టినగర్ ఏరియాలో ఈ చుట్టుపక్కల కావాలి ప్రాపర్టీ, పెద్ద రోడ్లో ఉండాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఈ చుట్టుపక్కల అంతా కూడా ఎంక్వైరీ చేయండి. ఇక్కడ గజం స్థలం లక్ష రూపాయల పైన ఉందన్నమాట. సో ఈ ప్రాపర్టీ వాల్యూ అనేది మీకు రీజనబుల్గా ఉంటే తప్పకుండా తీసుకోండి. ఒక కోటి పది లక్షల రూపాయలు రేటు. రేట్ ఏమి ఫైనల్ కాదు, కొంత తగ్గించడానికి కూడా అవకాశం ఉంటుందండి. సో దీనికి సంబంధించిన ఆర్పీ ప్రైస్ ఎంత, అగ్రిమెంట్ ఎప్పుడు, రిజిస్ట్రేషన్ ఎప్పుడు అనే ప్రతి విషయం కూడా మీకు బ్యాంకు నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. అదేవిధంగా ఆక్షన్ కూడా ఆన్లైన్లో జరుగుతుంది కాబట్టి తప్పకుండా తీసుకోండి. మీకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. సో మనకి పబ్లిక్ హాలిడేస్లో కాకుండా మిగతా రోజుల్లో ఉదయం పదకొండు నుంచి సాయంత్రం నాలుగింటిలోపు ఈ ప్రాపర్టీని అయితే చూడవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. సో ఈ ప్రాపర్టీ మనకి వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్ నుంచి సుమారుగా రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉండే ప్రాపర్టీ. సో ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి దీని ప్రొసీజర్ ఒకసారి చెప్తానండి. సో దీనికి ఎప్పుడైతే మనకి లాస్ట్ డేట్ అనేది ఈ నెలాఖరు వరకు ఉంది, ఈలోగా టెన్ పర్సెంట్ అమౌంట్ అంటే ఈ ప్రాపర్టీ వాల్యూకి టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎవరైతే ఈ ఆక్షన్లో హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళకి బిడ్ కన్ఫర్మ్ అవుతుంది. సో ఎవరైతే ఆక్షన్లో లూజర్స్ ఉంటారో వాళ్ళకి వాళ్ళు కట్టిన టెన్ పర్సెంట్ అమౌంట్ రిటర్న్ వచ్చేస్తుంది. కన్ఫర్మ్ అయిన వాళ్ళు, బిడ్ కన్ఫర్మ్ అయిన వాళ్ళు ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ కట్టి నెక్స్ట్ అగ్రిమెంట్ చేసుకోవాలి. అక్కడ నుంచి మనకి fifteen to thirty days time ఉంటుంది. ఈలోగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మనకి ప్రొసీజర్ ఉంటుందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీరు ఏదైనా స్థలం ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, cupboards work, ceiling work, wood work, material contract, labour contract, అదేవిధంగా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఓకే అండి, thank you.